తొంభై ఎనిమిది శాతం మంది నిజమే అంటారు. మీ రేవంత్ అన్న పారిపోయింది పిరికోడు అంటారు, రేవంత్ అన్న దొంగలని తెలుసు. మీరు అనవసరంగా ఓటేసారు మా అన్నకు, ఇప్పుడు బాధపడద్దు. పిఎం చేయగలవు అందరికంటే నీవే తెలివిపరుడు అని చెప్పి మా అన్నను మరి పిఎం కూడా చెప్తాను, ఈ ముఖ్యమంత్రి కాదు. మా అన్నను కావాలంటే ఐక్యరాజ్య సమితి ప్రెసిడెంట్ కూడా చెప్తా. దయచేసి న్యూస్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మరీ ముఖ్యంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా మంది చూస్తారు. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ రోజు ఇప్పటి వరకు మనం చదివిన వార్తల పైన మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్ రిప్లై ఇస్తా. తెలంగాణ ప్రజలకు తెలవాలి ఏ రకంగా ప్రజలు ఈ రోజు వచ్చిన వార్తల పైన మీ అభిప్రాయం ఎట్లుంది. పోలింగ్ కూడా రెస్పాండ్ కానీ ఛానల్లో కూడా పోలింగ్ ఉంటుంది. సో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. విషయం ఏంది? ఫస్ట్ కేసీఆర్ మండల్ చండూరు విలేజ్ వృత్తు వృత్తలపల్లి యాభై మందికి రెండు లక్షల రుణమాఫీ కాలేదన్న గారు నిన్న చెప్పిరు. హండ్రెడ్ పర్సెంట్ నేను అటుకా వచ్చినప్పుడు దాని సంగతి ఎందుకు చూస్తా. యాభై మందికి ఎందుకు కాలేదే? ఎంతరా? డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై మూడు నాడు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో ముప్పై ఒక వేల కోట్లు మన చేసిండు. మీరు చేయలేదంటారు, ఇంక అందుకే వేసుకోవచ్చు అంగి. ఇంత మంచిగా చేసినట్టుంటే మా అన్నని మీరు గమ్మత్తున్నారు. మా అన్న మోసగాడే, కానీ మీరు ఎందుకు ఓటేసారు మరి? ఇప్పుడు అడుగుతారు, మీరు అడగొద్దు కదా. శంకర్ అట ఏ ఎక్స్ఎల్ అనేది పెట్టిన అర్థం కాలేదు. యూట్యూబ్ అంట Mahesh bhai nice T shirt, you are thousand times better than మళ్ళీ ఆడాడు. చూసినారాయా? యూట్యూబ్ అని వేసి ఫస్ట్ టైం వచ్చింది కామెంట్. మళ్ళీ నీకంటే వెయ్యి రేట్లు కరెక్ట్ అంటారా నేను? వెయ్యి రేట్లు మహేష్ గారు చెప్పి ప్రశ్నిస్తాను, మహేష్ గారు జున్నా గాడి గుడ్డ అంటారా నిన్ను? అయ్యో అత్త పని అయిపోయింది, కోడలు నడుతుంది అంటారా ఇప్పుడు? అత్త పని ఒడిసిపోయింది, కోడలు నడుతుంది అంటారా నీ అవ్వ, నీ పని అయింది నువ్వు. అది కథ. Thank you అన్న. శివశంభో మహేష్ అన్న, మీ నీ హామీల టీ షర్ట్ బాగుంది, జై తెలంగాణ. బాగుందా? మా అన్నకు నా గుండె నా గుండె నిండా ప్రేమ ఉంటుంది. మా అన్న ఇట్లా ఇట్లా ఉంటుంది. మా రేవంత్ అన్న నా గుండెల్లో ఉండాలని తెచ్చుకున్నాను నేను. మానిచిన హామీలు మర్చిపోదే పెట్టుకొచ్చుకున్నా బ్రహ్మాండంగా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మర్చిపోదే వల్ల నాకు మతి మార్పు ఎక్కువ, అపరిచితున్నాను అనమాట అప్పుడప్పుడు. సారీ మిస్ అయిపోయింది. ఇంకేంది చూద్దాం, కామెంట్ చేయాలి మంచిగున్నాయి. వీరస్వామి జై బీఆర్ఎస్. శ్రీ సుధా గారు అన్న కేటీఆర్తో లాజిక్ లాజికల్గా మాట్లాడేంత సీన్ లేదన్న. రేవంత్కి రేవంత్ సార్కి జై సీతారాం, జై Sriram. Thank you so much. జై శ్రీరామ్. కానీ ఒక మాట ఏంటంటే శ్రీ సుధా నేను ఏమంటా అన్న ఒకటే పాయింట్, మన రేవంత్ అన్నకు గీ గీ అంశాలు మోసం చేసని తెలుసు, మోసాడని తెలుసు, మీరు మోసపోతారని మీరు బుద్ధి లేకుండా ఓటేసారు. మా అన్నకు ఓటేసి మళ్ళీ మాట్లాడితే ఎట్లా? తప్పు కదా ఇది. మా అన్న దొంగే, మా అన్న లంగే, మా అన్న మధుర ముచ్చడు, అమరాబాద్ పులియే, జై తెలంగాణ అనలే, తెలంగాణ ఉద్యమం చేయలే, గుడంబాలతోని గుండాలతోని మన సోపుతున్నది, సాఫ్ట్వేర్ కంపెనీతో సోపతి లేదు. ఏందన్నా అట్లా అంటావు? జై కేసీఆర్ అట ఆల్రెడీ వచ్చింది. రవి ఏసీ ఉంది తీసేయాలా? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ తీసివేయాలి, ఫాల్స్ కేసులు పెడుతున్నారు, బీసీలు బలవుతున్నారని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ జర అన్యాయంగా వాడగల వాస్తవం ఇదైతే. ఈ రాజకీయ కక్ష ఉన్న వాళ్ళందరూ ఆ పార్టీ ఉన్నాడు, ఈ పార్టీ ఉంది, ఈ పార్టీ ఆ పార్టీ ఎస్సీ ఎస్టీ కేసులు. అది ధర్మబద్ధంగా మీకు ఎక్కడన్నా మీ కులం పేరుతో దూషించినప్పుడు మీరు వాడుకోవడానికి అంబేద్కర్ రాసిండు. కానీ ఈ రాజకీయ పార్టీలు చేరి అమాయకుల మీద వేయడానికి ఇయ్యలే. జర మీరు గమనించాలి. అది అందరు చేస్తారు, నేను చూస్తాను. మీరు ఉన్నప్పుడు వాళ్ళు చేస్తారు, వాళ్ళు మీరు చేస్తారు. బాలయ్య గారట సూపర్ న్యూస్ మహేష్ గారు thank you. శుభోదయం మహేష్ గారు సే మురళి గారు thank you అన్న, very good morning. Ravibabu T shirt super morning, బాగుందా? ఇంకా నాలుగు ఉన్నాయి, రోజు ఒకటి వస్తుంది మనకు, మరి రోజు ఒకటి వేసుకోవద్దు మళ్ళీ నేను మళ్ళీ మీరు చూడరు ఏంద్రా మహేష్ గారు సేపు మొత్తం ఒకటే వేసుకో అంటారు. అందుకే ఒక నాలుగు వేయించుకొచ్చిన. మా అన్న మీద ఎంత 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 ప్రేమ భూప్రపంచం దొరకదు మీకు ఇది. మా అన్నకు అసలైన అభిమాని నేను ఒక్కనే, అందరు దొంగలే. Regarding G O fifty eight fifty nine ఆ పట్నా రెగ్యులరైజేషన్ నమస్తే, we request you your channel to highlight an important issue affecting thousands of people ఆ poor and middle class families in Telangana. ఖచ్చితంగా మాట్లాడతాం, ఇన్సెన్స్ అని ఉన్నది అకౌంట్, ఖచ్చితంగా మాట్లాడదాం. వాళ్ళు జర టైం అంటారు, మరి టైం ఇద్దాము, ఏమన్నా వర్కౌట్ కాకపోతే తర్వాత మాట్లాడదాం. రమేష్ గారు అన్న అన్న మాట నిలబెట్టుకున్నాము అన్న అని చెప్పి అన్న, మరి హండ్రెడ్ పర్సెంట్ కేసు పెడితే మళ్ళీ మీరు గూగుల్ పేలు ఇవ్వాలి, మరి తప్పదు ఇక, ఎందుకంటే నాకు అక్కడ పైసలు లేవు, అయిపోయినాయి. ఓడిసింది ఇప్పటికే పది లక్షలు అయిందిగా, మలేషియా గాడు కొట్టి కొట్టి చంపిండు. అందుకే మీరు జర లైక్ లైక్ కొట్టరు అంతే, లైక్ కొడితే మనం బయట పడతాం. Thank you, మంచిగా ఉందట టీషర్టు. నందిభట్ల సోమశర్మ సూపర్ విశ్లేషణ ఇస్తున్నాం. అమ్మ నాకు ప్రైజ్ ప్రైజ్ ఇస్తారా? చిన్నప్పటి నాకు ఎప్పుడు ప్రైజ్ రాలేదు, మరి సోమశర్మ గారు ఇస్తారు. Thank you. Harish Vanka super అన్న, ఆరు గంటల కార్డు అంగి. అదే మరి దీని పేరు ఆరు హామీల అంగి. మా అన్నది, మా అన్న ఇచ్చిన ఆరు హామీల అంగి నా దగ్గర ఉన్నది అంతే, మన అడగకూడదు మళ్ళీ తర్వాత. నరహరి ఫార్ములా ఫార్ములా ఫోర్ ట్వంటీ దీని పేరు రాయమంటారా? Four twenty four twenty Revanth Reddy అయినా మీరు ఓటేసారు మరి మనటంటారు. ఉమామహేశ్వర్ గుడ్ మార్నింగ్ అన్న, జై శ్రీరామ్, వెరీ గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్. మాధవగోని శ్రీశైలం ఆయన రెడ్డి దొర, ఈయన వేరే దొర అయితే నేనేం కారణలేను, ఈయన దొర ఆయన దొరే. కాకపోతే ఆయన తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ బిడ్డల కడుపులో ఉన్న దొర, ఈయన మందిని ముంచి మంది పట్ల మనం వచ్చి ఇంటి ముందర చెప్పులు ఇప్పించిన దొర. దొరలకు తేడా ఉంది అంతే, కొంచెం తేడా ఉంది ఇద్దరు దొరలే. కానీ శంకర్ స్వామి జై తెలంగాణ, జై కేసీఆర్, జై మహేష్ అన్న, మంచి విశ్లేషణ, ధన్యవాదాలు. మంచిదేనా? నేను మహేష్ అన్నకి జై కొడుతురా, thank you. నవ్వుతారా అని నా టీ షర్ట్ చూసి నవ్వుతారా, మా అన్న చూసి నవ్వుతారా? ఇంత మంచి బొమ్మ, కాంగ్రెస్ కండువా, మా అన్న ఎట నవ్వుతారా మీరు? మంచి పని చేస్తా ఉంటే మా అన్న కోసం నవ్వద్దు కదా మీరు అట్లా.
ఇదేందా టచ్ అవుతుంది ఓకే. ప్రభాకర్ మహేష్ అన్న నీ టీషర్ట్ ఒక సూపర్ అన్న, అన్న యూట్యూబ్ ఛానల్ లాంటి టీషర్ట్ వేస్ చేసుకోవాలని నిన్న కేటీఆర్ చేసిన సవాల్కి రేవంత్ రెడ్డి రానికి రేవంత్ రెడ్డికి రానికి దమ్ము లేదు. రేవంత్ రెడ్డి అంటే అందుబాటులో లేడు, మంత్రులు ఉన్నారు కదా, ఎవరు రారు? వాళ్ళు తెలివి ఎక్కడిదే, తెలివి ఎక్కడిది చెప్పు, వాళ్ళకి తెలివి ఉండే. మా అన్న ఏడేళ్ళ అందరిని ముంచి ముఖ్యమంత్రి అయిన కాంగ్రెస్ ముసలి ముసలి బుర్ర మిసాలు అందరూ పిక్కేసిన అంత దద్దమలాలు. నిజంగా తెలివి ఉంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మీరు చెప్పి అదే వాళ్ళు కాదని అది పరిస్థితి. టీషర్ట్ అయితే బాగుందంట ఆయన. ఇది నా కేటీఆర్ నాలాంటి టీషర్ట్ వేసుకోకపోతే బాగుంది అంటాను. ఇది ఇది మంచి హైలైట్. కేటీ రామారావు నిన్న నువ్వు ఈ నా లెక్క ఈ సౌండ్ టీషర్ట్ వేసుకొని పోయి చర్చకు రా అంటే సర్దు దెబ్బ వేసుకొని ఓ పని ఏం చేస్తా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆల్ పార్టీ ఎమ్మెల్యేలు ఎక్సెప్ట్ కాంగ్రెస్ ఈ గిసౌండ్ టీషర్ట్ తెచ్చుకొని మర్చిపోవద్దు మరి మీరు ఆ గ్యారెంటీలు. చర్చ పెట్టిన అసెంబ్లీలో నిరసన తెలిపాలంటే కరెక్ట్ తెలివికి ఇదే. ఇక మరి కేసులు పెడతారు మళ్ళీ మీ మీద. ఆ మహేష్ అన్న తెలంగాణ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు సోయి ఉండి మాట్లాడుతున్నారు రైతుల గురించి. ఏమన్నా ఏమన్నా కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడా? ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీడియా గురించి తెగ మాట్లాడుతుంది, సిగ్గు లజ్జ మానవత్వం ఇంకా ఇంకా పెట్టినదో. మొత్తానికైతే మా అన్నకు ఏది లేదు, మా అన్నకు ఆంధ్రాకు జ్యోతి కావాలని ఉంది, తెలంగాణకు జ్యోతి కావాలని లేదు. మా అన్న చాలా ఉంది లెక్క చెప్తా నేను. శివశంకర్ గారు గుడ్ మార్నింగ్, జై భారత్ మాత, thank you so much, very good morning. Raja Ramesh అన్న నాకు ఒక డౌట్, బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్న తప్ప మిగతా ఎంపీలు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పోయారా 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 డౌట్. నాకు డౌటే, నాకు డౌటే. ఈటల రాజేందర్ ఒక్కడే మాట్లాడుతుంది కాళేశ్వరం మీద, వాళ్ళకి బనకచర్ల కట్ట తెచ్చి మాట్లాడుతారు. మహేష్ ఇట్లా మాట్లాడుగా బీఆర్ఎస్ ఎంచ బీఆర్ఎస్ ఎంచ నిజాలు మాట్లాడితే నేను తెలంగాణకు చెంచాను, బీఆర్ఎస్ చెంచాను కాదు. శ్యామరెడ్డి తెలంగాణలో ఎంటర్ అయ్యాంలే, మా ఎమ్మె ఎల్లో మీడియా మా ఎల్లో ఉన్న ఉన్నాడు తెలంగాణలో బనకచర్ల పార్టీ కట్టి నాలుగు క్రాప్లు ట్రై చేసుకుంటాం ట్రై చేస్తున్నాం, ఆ డిపిఆర్ కూడా ఫైనల్ అయ్యింది, ఫోర్టీన్త్ ఢిల్లీకి పోతున్నాం. ఓ అమ్మా tata bye bye good bye Gaya. ఎందుకంటే అన్న ఏమన్నా ఆంధ్ర అంట తెలంగాణలోకి ఎంటర్ అయినా మా ఎల్లో ఉన్నాడు అంటే ఎల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఏంది బనకచర్ల ప్రాజెక్టు కట్టి నాలుగు పంటలు పండించుకున్నాం, మీరు కురిసిపోరి, ఎందుకంటే మా ఎల్లో ముఖ్యమంత్రి ఉన్నాడు ఆయన పెట్టిన శ్యామరెడ్డి అంట. మళ్ళీ ఇప్పుడు నన్ను అనకురి, మళ్ళీ ఆయన రెడ్డి అనే అంటాడు మా రేవంత్ అన్నకే కానీ మరి ఆయన వ్యతిరేకంగా పెడతాడు, మరి నన్ను అడగొద్దు తర్వాత. ఎందుకంటే తెలంగాణ సంక్రాంతి పోవాలని ఒప్పుకుంటారు, ఏం టెన్షన్ లేదు, ఇక ఏం టెన్షన్ లేదు. పోల మనోహరు సూపర్ అని పెట్టింది, thank you. Gautam Dharmapuri Gautama పరమానందే శిష్యులు Revanth Reddy దొంగలు. ఆ Revanth Reddy బట్టి పొన్నం ఉత్తమ్ పొంగులేటి సీతక్క జూపల్లి కృష్ణారావు ఆ వీళ్ళు పరమానందే శిష్యులు. జై కేసీఆర్ జై పరమానందే శిష్యులు పదకొండు, అలీబాబా దొంగ అరవై నాలుగు. గౌతమ్ గారు శ్రీశైలం కాకా నీవు పిఎం చేయగలవు, అందరికంటే నీవే తెలివిపరుడు అని చెప్పి మా అన్నను మరి పిఎం కూడా చెప్తాను, ఈ ముఖ్యమంత్రి కాదు. మా అన్నను కావాలంటే ఐక్యరాజ్య సమితి ప్రెసిడెంట్ కూడా చెప్తా. ఐక్యరాజ్య సమితికి మా రేవంత్ అన్న ఈ ఆరు గేట్ పడుతుంది ప్రెసిడెంట్ చేస్తా. భూమండలంలో మోసం చేయట్లో మా అన్న ప్రపంచ మేధావి, ఇటువంటి మేధావి దొరకడు. అందుకే మీరు కావాలంటే ప్రధానమంత్రిని చేసుకోరు దేశానికి. ఇట్లాంటి మళ్ళీ ఇంకో అరవై ఆరు ఇచ్చి కుడిపిస్తాడు. తర్వాత డైరెక్ట్ అమెరికాకు కూడా ప్రెసిడెంట్ అవుతాడు మా అన్న. కావద్దా? అంతర్జాతీయ ప్రజా కార్యదర్శి కాదు, అంతర్జాతీయంగా మొట్టమొదటి అభిమాని మా అన్నకి నేనే. అంతర్జాతీయంగా తెలంగాణ కాదు, అంతర్జాతీయంగా మా రేవంత్ అన్నకు అతిపెద్ద అభిమాని, అతిపెద్ద తమ్ముడు నేనే. అలా అడగద్దు, అడగొద్దు మీరు అట్లా నన్ను, తప్పు. ఇంకేంది, తిరుపతి గారు లేదు. ఓ గ్రామ పంచాయతీలలో ముదావతి తిరుపతి అట, గ్రామం వల్ల ఎరువులు రావట్లేవు రావట్లేవని మరొకసారి కామెంట్ చేస్తాను. అనిల్ గౌడు నువ్వు గ్రేట్ అన్నా, నేనేం గ్రేట్ కదా, మా అన్న గ్రేటు, మందిని ఇంతగానో ముంచినోడు మా అన్న గ్రేటు, మా అన్న తర్వాత నీ గ్రేట్ అంతే, మా అన్నే గ్రేట్ ఫస్ట్. ఆ A P C M C M Telangana C M, ఈ ఏపీ అండ్ తెలంగాణ రెండు ఆయన చూసుకో. ఇక అన్న ఇలా ఆంధ్ర నుంచి మన రసవత్తరంగా లైవ్లోకి వచ్చిండు, సంతోషమే. నువ్వు నిజాలు చెప్పాలి, మా వాళ్ళకి సిగ్గు రావాలి, సిగ్గు రావాలి, తప్పే లేదు, నువ్వు కరెక్టే చెప్తాను. నేను మిస్ అయినా మిస్ అవుతున్నట్టుగా ఒక్క నిమిషం. ఇంకేందా, ఆ లక్ష్మణు సూపర్ అన్న విషయం తెలిసినది, తెలిసిందా మీకు? తెలిస్తే దండమే, మా అన్న మంచోడని మీరు తెలుసుకోరు, మందిని ఎట్ట ముంచుతో తెలుసుకోరు, మీరు మంచి పని చేయరు. ఆ మహేష్ అట జై కేసీఆర్ సార్ బెస్ట్ అట, జై కేసీఆర్ అని పెట్టిండు. ఇక Revanth Reddy అభివృద్ధిపై చర్చ రావాలి అని సవాల్ విసిరిండు, చర్చకు రావాలని సవాల్ విసిరిండు. తీరా కేటీఆర్ అని ఢిల్లీకి పారిపోయిండు. మా అన్న మా అన్న పారిపోయిండు నాకు తెలుసు. అవును, మరి మీ అభిప్రాయం మీరు కూడా చెప్పాలి కదా. సో తొంభై ఎనిమిది శాతం మంది నిజమే అంటారు, మీ రేవంత్ అన్న పారిపోయిండు పిరికోడు అంటారు, రేవంత్ అన్న దొంగలని తెలుసు, మీరు అనవసరంగా ఓటేసారు మా అన్నకు, ఇప్పుడు బాధపడద్దు. సో దయచేసి మా అన్నకి ఈ వీడియో చేయరు, నాకు మీరు జర లైక్ చేయరు, జర వీడియోకి సపోర్ట్ చేయరు. మా అన్నకు రోజు ప్రజాభిప్రాయ వేదికలు తీసుకొచ్చి మా అన్న ముందర పెడతానా, మా అన్నను మరొకసారి ముఖ్యమంత్రి చేయడం కోసం రెండు వేల నలభై ఏడు దాకా మా అన్న ముఖ్యమంత్రిగా.
ఆ విష్ణువర్ధన్ చారి న్యూస్ మొత్తం చూసిన అన్న, చాలా బాగా చెప్పినావు అన్న, సూపర్ అన్న, జై తెలంగాణ. న్యూస్ మొత్తం చూసిరా విష్ణువర్ధన్ చారి గారు, thank you so much. జర అందరూ స్కిప్ చేయకుండా జర ఎక్కువసేపు లైవ్ చూడరా, జర ప్రజల్లోకి పెద్ద ఎత్తున పోవాల్సిన అవసరం కనిపిస్తా ఉంది. మహేష్ గాడ్సే ఛానల్ నలుగురు చెప్పురా మీరు, భయమా? మహేష్ గాడ్సే వాళ్ళ అన్న మీద ప్రేమతో వీడియోలు చేస్తాడు, మంచిగా చెప్తాడు వాళ్ళ అన్న కోసం అని చెప్పి జర నలుగురు చెప్పి నలుగురు ఛానల్ సబ్స్క్రైబ్ చెప్పి ఎనభై శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తారు. ఏందా ఇది, సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, మా అన్న కోసం చేసుకోరి, అది నేను ఒకటి కోరుతా ఉన్నా. ఇంతవరకు కామెంట్ ఉన్నాయి కదా, మరి కమ్యూనిటీలో కూడా పోలింగ్ ఉన్నదా? కమ్యూనిటీలో పోలింగ్ ఉన్నది, జర మీరు పోలింగ్ చూడరి, మా అన్న మీద ప్రేమతో పెడతా అన్న. మళ్ళీ ఇది ఇలా నేను కూడా అవునే అంట, ఇలా తొంభై ఐదు శాతం వచ్చింది. జరగ ఇది లైక్ ఉంటుంది, ఈ లైక్ కొట్టరి. నిన్న ఒకరు అడిగిర్రు నన్ను సబ్స్క్రైబ్ ఆప్షన్ అని, అని ఆల్రెడీ జాయిన్ అని వస్తుంది అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఇక సబ్స్క్రైబ్ చేసుకుంటే జాయిన్ అని వస్తుంది. ఇక మరి గూగుల్ పే ఫోన్ పే అంటే ఇప్పుడు ఈ జాయిన్ వచ్చిన దానికంటే గూగుల్ పే ఫోన్ పెట్టుకుని బెస్ట్, కానీ ఇక నా మనసు ఒప్పుతలేదు, అది ఏదో చూద్దాం తర్వాత కొంచెం. ఇంతవరకు అయితే ఇలా వార్తలు కనిపిస్తా ఉన్నా. దయచేసి మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా, రిపోర్ట్లు కొడతా ఉన్నారు. మహేష్ గాడ్సే వాళ్ళ అన్న మీద ప్రేమతో చేస్తా ఉన్న వీడియోలు వద్దని ఆపుతారు. సో దయచేసి మరి లైక్ చేయరి, వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మంది రికమెండ్ అవుతుంది. ఇక కుదిరితే నిజంగా మహేష్ గాడ్సే గొంతు నలుగురికి వినపడాలనుకున్న వాళ్ళు స్టేటస్ పెట్టుకోరు. మహేష్ గాడ్సే ఛానల్ జర సబ్స్క్రైబ్ చేసుకొని స్టేటస్ పెట్టి సపోర్ట్ చేసే ప్రయత్నం చేయరి. అదొక్కటి నా తరఫున నిజంగా మహేష్ గాడ్సే గొంతు కావాలనుకున్న వాళ్ళకి రిక్వెస్ట్ నా తరఫు నుంచి, రిక్వెస్ట్ డిమాండ్ ఏం కదా.